మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అర్చన మహాలక్ష్మి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఆ సీత పెట్టిన దీపాలని ఆర్పేద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు అని మహాలక్ష్మి అర్చనతో అంటుంది. అవును మహా, ఆ సీత తెలివిగా మన ప్లాన్ని పసిగట్టింది, రూమ్లో పెట్టి లాక్ చేసేసింది అని అర్చన అంటూ ఉంటుంది. మన ప్లాన్ దానికిలా తెలిసింది? తెలిసి చేసిందా లేకపోతే డౌట్ వచ్చి చేసిందా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది అర్చనను. ఆ సీతకు ఒళ్ళంతా చెవులే కదా మహా, ఎక్కడో చాటుగా ఉండి విని ఉంటుందిలే అని అర్చన అంటుంది. అంతే అయి ఉంటుంది. ఆ సీతకు ఏదైనా దొంగచాటుగా చేయటమే కానీ డైరెక్ట్గా చేసే అలవాటు ఎక్కడుందిలే అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అనవసరంగా సీతను ఆడిపోసుకోకు మహాలక్ష్మి, స్వార్థంతో దొంగచాటుగా చేయటం నీకు అలవాటు. సీత ఏ పని చేసినా ధైర్యంగా చేస్తుంది అని సుమతి అంటూ ఉంటుంది. ధైర్యంగా చేసేది అయితే రాత్రి మా రూమ్ డోర్లు ఎందుకు లాక్ చేసింది సీత అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ పని చేసింది సీత కాదు నేను అని సుమతి అంటూ ఉంటుంది. ఆ మాట విని మహాలక్ష్మి అర్చన అయితే ఇద్దరు షాక్ అవుతారు. సీతారాంలో పెట్టిన దీపాలను ఆర్పాలని మీరు ప్లాన్ చేశారు, మిమ్మల్ని ఆపాలని నేను అలా చేశాను అని సుమతి అంటూ ఉంటుంది. అంటే మీ శిష్యురాలికి మీరు ఈ విధంగా సహాయం చేస్తున్నారన్నమాట అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీత నా శిష్యురాలనే కాదు, నా మేనకోడలు అని సుమతి అంటుంది. మీ రక్త సంబంధం గురించి మీకు మాత్రమే తెలుసు అని అర్చన చెప్తుంది. ఎలా తెలుస్తుంది అర్చన? తను నోరు తెరిచి చెప్తే మాత్రం నమ్మేది ఎవరు? తన ఏడుపు అరణ్య రోదనేనని అరెస్ట్ అయినప్పుడే అర్థమైంది కదా అని మహాలక్ష్మి చెప్తుంది. ఇంట్లో ఉన్న కొడుకు కోడలు విడిపోవాలని చూసే మీలాంటి వాళ్ళకి ఏమర్థమవుతుంది రక్త సంబంధం పేగుబంధం గురించి? ఒకవైపు సుమంగళి వ్రతం చేస్తూనే మరోవైపు అమంగళకరమైన పనులు చేసే నీకు ఎప్పటికీ ఈ బంధం గురించి అర్థం కాదు అని సుమతి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు సుమతి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రామ్ నీ సొంత కొడుకు కాదు కాబట్టి ఇలా కుళ్ళు కుతంత్రాలు చేస్తున్నావు. ప్రీతి నీ సొంత కూతురు కాబట్టే కాదు కాబట్టి ఇలా స్వార్థంగా వాడుకుంటున్నావు. రామ్ ప్రీతి నా కన్న బిడ్డలు, సీత నా మేనకోడలు, వాళ్ళ గురించి నేను ఎప్పుడూ ఇలాగే ఆలోచిస్తాను అని సుమతి చెప్తూ ఉంటుంది. వాళ్ళను రక్షిస్తూనే ఉంటాను అని సుమతి అంటూ ఉంటుంది. ఎన్ని రోజులు రక్షిస్తావు? సుమతిగా పర్మనెంట్గా ఈ ఇంట్లోనే ఉండిపోతావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీలాంటి వాళ్ళు ఉన్న ఇంట్లో నాలాంటి వాళ్ళు లేకపోతే సీతను మీరు ప్రశాంతంగా బతకనిస్తారా? మిమ్మల్ని గుడ్డిగా నమ్ముతున్న రామ్ ప్రీతిల జీవితాలను మీ చేతుల్లో పెట్టి నేను వెళ్ళిపోతా అనుకున్నావా? పిల్లల కోసం నిన్ను రెండో పెళ్లి చేసుకున్న నా భర్తను నీ చేతులకి వదిలేసి వెళ్ళిపోతాననుకుంటున్నావా? ఇదంతా చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా అని సుమతి అడుగుతూ ఉంటుంది. ఊరుకోక ఏం చేస్తావు? నువ్వు వచ్చింది జైలు నుంచి, నీ నీకోసం జైలు ఎదురు చూస్తూనే ఉంది అని మహాలక్ష్మి అంటుంది.
మీకోసం జైలు ఎదురు చూస్తూనే ఉంది. అతి త్వరలో జైలుకు వెళ్ళటానికి రెడీగా ఉండండి అని మహాలక్ష్మి అంటుంది. నేను జైలు నుంచి ఇంటికి వచ్చింది తిరిగి మళ్ళీ జైలుకి వెళ్ళటానికి అనుకుంటున్నావా? కాదు. రామ్ సీతలను మీరు ఎన్ని విధాలుగా విడదీయాలని చూస్తున్నా నేను మాత్రం వాళ్ళిద్దరినీ కలపాలనే చూస్తున్నాను. అందుకుగాను సుమతి ఈ ఇంట్లోనే ఉంటుంది. ఏదో ఒకరోజు నేనే సుమతినని ఈ ఇంట్లో అందరికీ తెలుస్తుంది. ఆ రోజు తొందరలోనే వస్తుంది అని సుమతి మహాలక్ష్మికి వార్నింగ్ ఇస్తుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వామ్మో, సుమతి అక్క అంటే ఏంటో అనుకున్నాను, ఇంత స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చిందేంటి మహా? సుమతి అక్క చాలా సాఫ్ట్ అనుకున్నాను, తను ఇంట్లో నుంచి వెళ్ళనని చెప్పి ఇంత స్ట్రాంగ్గా చెప్పిందేంటి మహా? దీపాలు ఆరిపోలేదు కాబట్టి రామ్ సీతలు కూడా విడిపోరు అని అర్చన అంటూ ఉంటుంది. దీపాలు వెలగటం లాంటి సెంటిమెంట్లను నేను నమ్మను. ఆల్రెడీ సీత మీదకి ఒక రాకెట్ని వదిలాను, అది ఎనీ టైం అటాక్ అవుతుంది అని మహాలక్ష్మి అర్చనతో అంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి గార్డెన్లో ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే సిఐ త్రిలోక్ రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే అతని దగ్గర అతన్ని తీసుకొని మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. నేను చెప్పిన పని ఏం చేశారు సీఐ గారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు చెప్పిన పని మీదే ఇతన్ని తీసుకొచ్చాను మేడం అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ఇతన్ని ఎందుకు తీసుకొచ్చారు? మన వ్రతం రోజు ఇతనే వచ్చి మొత్తం స్పాయిల్ చేశాడని మహాలక్ష్మి అంటుంది. అందుకే మేడం రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే ఇతన్ని కస్టడీలోకి తీసుకున్నాను. రిజిస్టర్ అయిన ఫ్లాట్ గురించి ఎంక్వైరీ లాంటివి ఏమీ జరగవని చెప్పి ఆ తర్వాతే తెలిసింది. రే మొత్తం నేను నాకు చెప్పిందంతా మేడంకి చెప్పరా అని సిఐ త్రిలోక్ అంటాడు. ఇక అతను మొత్తం మహాలక్ష్మికి ఏదో చెప్తూ ఉంటాడు. అదంతా వినిపించదు. మహాలక్ష్మి అతను చెప్తున్న మాటలకి షాక్ అవుతూ ఉంటుంది. అలా మీ కోడలు సీత మీ అందరినీ మోసం చేసింది అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ఇవే మాటలు ఇంట్లో అందరికీ తెలియాలి, రండి వెళ్దాం అని మహాలక్ష్మి సిఐ త్రిలోక్ని అలాగే రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే అతన్ని ఇంకా ఇంట్లోకి తీసుకువెళ్తుంది. ఇక సుమతి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. పూజారి గారు రామ్ సీత శాశ్వతంగా కలిసి ఉండటం కోసం చెప్పిన రెమెడీని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. రామ్ సీత పెట్టిన దీపాల్లో సీత పెట్టిన దీపం కొండెక్కింది అంటే ఎలాంటి సమస్య వస్తుందో, రామ్ సీత ఎప్పటికీ విడిపోకూడదు అని సుమతి అయితే మనసులో అనుకుంటుంటుంది. అప్పుడే మహాలక్ష్మి శ్రీ త్రిలోక్ని రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే అతన్ని ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి తీసుకువచ్చి రామ్ సీత జన గిరి అర్చన అందరూ బయటికి రండి అని అందరినీ పిలుస్తూ ఉంటుంది. అందరూ హాల్లోకి వస్తారు. ఏమైంది మహా, పోలీసులు ఎందుకు వచ్చారు అని జనార్దన్ అయితే మహాలక్ష్మి అడుగుతూ ఉంటాడు. ఇతను రిజిస్టర్ ఆఫీసు స్టాఫ్ కదా పిన్ని అని స్టాఫ్ రామ్ అడుగుతూ ఉంటాడు. ఆ రోజు రా వ్రతం జరిగేటప్పుడు వెరిఫికేషన్ కోసం వచ్చాడు, మళ్ళీ ఏ వెరిఫికేషన్ కోసం వచ్చాడు అని గిరి అడుగుతూ ఉంటాడు. ఆ రోజు జరిగిన వెరిఫికేషన్ అంతా కూడా పెద్ద అబద్ధం, మనందరినీ వెర్రివాళ్ళని చేయటం కోసం సీత ఆడిన నాటకం అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత సీత నాటకం ఆడిందా? నాటకం ఏంటి మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. సీతకు భార్యాభర్తల బంధం అంటే బొమ్మల పిల్ల అనిపిస్తుంది. ఏ బొమ్మ పక్కన ఏ బొమ్మను కూర్చోబెట్టి పెళ్లి చేసినా బొమ్మల పెళ్లి అవుతుంది, కానీ భార్యాభర్తల బంధం అవదని సీతకు తెలియట్లేదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో చెప్పు చెల్లాయి, సీత ఏం తప్పు చేసింది అని చలపతి అడుగుతూ ఉంటాడు. జనాతో కలిసి వ్రతం చేయాలనుకున్నది నేను, కానీ ఈ సీత ఇక యాడ్ ఫిలింలో జనా పక్కన విద్యాదేవిని పెట్టి ఎలా షూట్ చేసిందో వ్రతంలో కూడా జనా భార్యగా జనా పక్కన ఈ విద్యాదేవిని కూర్చోపెట్టాలని అనుకుంది. అందుకే ఈ జనా రిజిస్టర్ ఆఫీస్కి ఈ విద్యాదేవిని తీసుకువెళ్ళింది. అలుసుగా తీసుకుని రిజిస్టర్ ఆఫీస్కి ఫోన్ చేసి వెరిఫికేషన్ పేరుతో వాళ్ళని ఇంటికి వచ్చేలా చేసింది అని మహాలక్ష్మి కుటుంబ సభ్యులు అందరికీ ఇక జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక సిఏ త్రీలో అప్పుడే ఇంకా చెంప పగలు కొట్టి మొత్తం మేడమే చెప్పాలా, నువ్వు నీ పాపం ఏంటో చెప్పు ఇందులో అని ఆ రిజిస్టర్ ఆఫీస్ ఆఫీసర్ని అడుగుతూ ఉంటాడు. చెప్తాను సార్ అని అతను జరిగిందంతా కూడా మహాలక్ష్మి కుటుంబానికి చెప్తూ ఉంటాడు. వ్రతానికి ముందు రోజు సీత మేడం మాకు ఫోన్ చేసి వెరిఫికేషన్ పేరుతో ఇంటికి వస్తున్నానని చెప్పి జనార్దన్ సార్కి చెప్పమని చెప్పారు. అందుకే మేము ఆ రోజు వెరిఫికేషన్ పేరుతో ఇంటికి వచ్చాము అని రిజిస్టర్ ఆఫీస్ అతను చెప్తూ ఉంటాడు. రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు తమ దగ్గరికి వచ్చిన డాక్యుమెంట్ని వెరిఫికేషన్ చేస్తారు, కానీ ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేయటం వాళ్ళ పని కాదు. అందుకే మహాలక్ష్మి మేడంకి డౌట్ వచ్చి నాకు కంప్లైంట్ చేశారు, నేను ఎంక్వైరీ చేస్తే తేలింది ఇది అని త్రిలోక్ చెప్తూ ఉంటాడు. Thank you so much C I గారు, ఇతన్ని మీ స్టేషన్కి తీసుకెళ్ళి మీ పద్ధతిలో మీరు ఫాలో అవ్వండి అని మహాలక్ష్మి అంటుంది. పదరా, స్టేషన్లో నీ కోసం చాలా ఎదురు చూస్తున్నాయి అని సిఐ ఇక రిజిస్టర్ ఆఫీసులో పనిచేసే అతన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ సీత ఇంట్లో అందరినీ ఆట బొమ్మలు చేసి ఆడుకుంటుందని నేను ఎందుకన్నానో మీకు ఇప్పుడైనా అర్థమైందా? తను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అంటుంది ఈ విద్యాదేవి. తన మేనత్త సుమతి అని అనుకుని జనాని ఈ విద్యాదేవిని ఒకటి చేయాలని చూస్తోంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అందులో భాగంగానే యాడ్ ఫిలింలో జనా పక్కన ఆవిడ్ను నటించేలా చేసింది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి సీత, మా పిన్ని చెప్పింది నిజమా? మా నాన్న పక్కన ఆవిడను నుంచోపెట్టడం కోసమే నువ్వు ఇంత నాటకం ఆడావా అని రామ్ ఇక నిలదీస్తూ ఉంటాడు. పాత్రధారే నిజం ఒప్పుకున్న తర్వాత నిజమా అని అడుగుతావేంటి రామ్ అని గిరి అడుగుతూ ఉంటాడు. మీ డాడీకి మహాని దూరం చేసి ఆవిడ్ను దగ్గర చేయాలని చూస్తుంది సీత అని అర్చన అంటుంది. అదేం లేదురా, మీ నాన్నే రిజిస్టర్ ఆఫీసులో ఈ విద్యాదేవి ఇక సుమతి అని అందరికీ పరిచయం చేశాడు కదా, అందుకే వాళ్ళు ఎంక్వైరీ కోసం వచ్చి ఉంటారు అని చలపతి ఇక చెప్తూ ఉంటాడు. నువ్వు ఎక్కువగా మాట్లాడకన్నయ్యా, నోరు మూసుకో, ఈ సీతే వాళ్ళు ఇంటికి వచ్చేలా చేసింది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఎందుకు ఇలా చేశావు సీత, మహాని నా నుంచి దూరం చేయాలనుకుంటున్నావా అని జనార్దన్ అయితే అడుగుతూ ఉంటాడు. సీత మనసులో ఏముందో స్పష్టంగా అర్థమవుతోంది జన, ఈ విద్యాదేవిని నీకు అంటకట్టాలని చూస్తూ ఉంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఈవిడే సుమతి అయితే ఈ క్షణమే ఈ బంధాలన్నీ వదిలేసి వెళ్ళటానికి రెడీగా ఉన్నాను. కానీ ఈవిడ సుమతి కాదు, మన సుమతిని చంపిన హంతకురాలు. ఈవిడ ఇంట్లో ఉంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇలాంటి హంతకురాలికి ఈ బంధాలను వదిలిపెట్టి నేను ఎలా వెళ్ళగలను? నా ప్రాణ స్నేహితురాలు నాకు ఈ ఇంటిని, ఇంట్లో మనుషుల్ని ఇచ్చింది. ఈ ఇంటి మనుషులతో నాకంటూ ఒక బంధం ఏర్పడింది. ఈ హంతకురాలి కోసం ఆ బంధాన్ని నేను ఎలా వదిలేసి వెళ్ళగలను? మనిద్దరిని విడదీయటం కోసం ఈ ఆస్తినంతా ఈ విద్యాదేవికి అంటకట్టడం కోసం సీత ఇంత కుట్ర పందింది జన అని ఇక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఈరోజు నిన్ను నన్ను విద విడదీసింది, రేపు గిరి అర్చనలను విడదీస్తుంది, తర్వాత రామ్ని కూడా ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తుంది. ఆ రోజు తన సొంత అక్క మధుమితనే ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన సీతకు ఇప్పుడు మనందరినీ ఇంట్లో నుంచి బయటకు గెంటేయడం పెద్ద పనేం కాదు కదా అని మహాలక్ష్మి అంటుంది. అవును రామ్, మహా మనందరం కలిసి ఉండడం కోసం మంగళగౌరి వ్రతం చేయాలనుకుంటే సీత దాన్నంతా కూడా నాశనం చేసేసింది అని అర్చన అంటుంది. లాస్ట్ టైం సుమతి వదిన దూరమైన మహావదిన ఉంది కాబట్టి అన్నయ్య తట్టుకోగలిగాడు. ఇప్పుడు మహావదిన కూడా దూరం అవుతే అన్నయ్య తట్టుకోలేడు రామ్, నేను కూడా అర్చన లేకపోతే తట్టుకోలేను, నువ్వు సీత కూడా రేపు విడిపోతారు అని గిరి అంటాడు. ఏం మాట్లాడుతున్నారు బావా మీరంతా కలిసి? మధుని ఈ ఇంటి నుంచి పంపించింది రామ్ సీత విడిపోవడం ఉండడం కోసమే కదా. సీత ఎప్పుడు కూడా ఈ ఇంటిని కలిపి ఉంచాలని చూస్తుంది కానీ నాశనం చేయాలని చూడదు అని చలపతి అంటాడు. అయితే నిన్న సీత వ్రతంలో చేసింది ఏంటన్నయ్యా, నన్ను జనాన్ని విడతీయడం లేదా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. జరిగిందేదో జరిగిపోయింది మహాలక్ష్మి, ఇక జ వదిలేయండి అని సుమతి అంటుంది. ఏంటి వదిలేసేది, నా భర్త పక్కన నువ్వు వ్రతంలో కూర్చున్నావు, అంత ఈజీగా ఎలా వదిలేస్తాను నేను అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇది పొరపాటే కానీ తప్పు కాదు అని సుమతి చెప్తూ ఉంటుంది. ఇది ముమ్మాటికి తప్పే విద్యాదేవి గారు, ఇదేం షూటింగ్ కాదు అని జనార్దన్ అంటాడు. అయితే సీత ఇదంతా నా కోసం చేసింది, ఎలాంటి శిక్ష వేయాలనుకున్నా నాకు వేయండి, సీత కాదు అని సుమతి అంటుంది. ఏంటి రామ్, ఈవిడ సీతను క్షమించమని అంటుంది. నిన్ను కన్న తల్లి కంటే మిన్నగా చూసుకున్న నాకు ఈ సీత ఎంత అన్యాయం చేస్తే సీతను క్షమించేస్తారా అని మహాలక్ష్మి అడుగుతుంటుంది. నిన్ను ఇంతలా అవమానించిన సీతకు ఎలాంటి శిక్ష వేయాలో నాకు తెలుసు పిన్ని, నాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వండి, రా సీత లోపలికి వెళ్దామని సీతను తీసుకుని రామ్ లోపలికి వెళ్తాడు. ఇదంతా చూస్తున్న అర్చన అమ్మో రామ్ కోపం చూస్తుంటే సీతను లగేజ్తో కిందకి తీసుకొచ్చి ఇంట్లో నుంచి బయటకు గెంటేసేలా ఉన్నాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న గిరి కూడా ఈ సీతకు అలానే బుద్ధి చెప్పాలి అని అంటూ ఉంటాడు. నువ్వేమంటావు జన, రామ్ సీతను ఇంట్లో నుంచే బయటకు గెంటేస్తే నువ్వేమన్నా అబ్జెక్షన్ చెప్తావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రామ్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నాకు ఎటువంటి డౌటు లేదు అని జనార్దన్ అంటాడు.
అయితే చూద్దాం రామ్ సీతను ఇంట్లో నుంచే బయటకు గెంటేస్తాడో లేదో అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ విని సుమతి అయితే బాగా కంగారు పడుతూ ఉంటుంది. రామ్ సీతను రూమ్లోకి తీసుకెళ్ళి, ఏంటి సీత నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, అసలు మా పిన్నిని మా డాడీని విడదీయాలన్న ఆలోచన నీకు ఎందుకు వచ్చింది? ఇదంతా ఆ విద్యాదేవి టీచర్ కోసమే చేస్తున్నావా? ఆవిడ మా అమ్మ కదని నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు అని రామ్ ఇక చెప్తూ ఉంటాడు. ఇందాక నుంచి చూస్తున్నా అందరూ నాదే తప్పు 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 అంటున్నారు, నేను చేసింది తప్పే కాదు అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వు చేసింది తప్పు సీత, ఇంతమందికి తప్పు అనిపిస్తుంది, నీకు ఎలా కరెక్ట్ అనిపిస్తుంది అని రామ్ అడుగుతూ ఉంటాడు.